మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం ఇదే. కారణం ఏమిటి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి, అందులో కూడా ఎంతో ప్రాధాన్యమైనటువంటి మంత్రిగా కూడా ఆయన క్యాబినెట్లో పనిచేసినటువంటి వ్యక్తి. అదే క్రమంలో ఆయన చేసేటువంటి రాజకీయాన్ని ప్రతిపక్షాలు కూడా ఏమని విమర్శిస్తూ ఉంటాయంటే, ఆయన చేస్తున్నటువంటి రాజకీయాన్ని చూసి ఆయనైతే పుంగనూరు పుడింగి అని చెప్పేసి అని కూడా ఆయనని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆయన చేసేటువంటి రాజకీయం కూడా ఆ విధంగా ఉంటుంది. ప్రధానంగా చూస్తే చిత్తూరు జిల్లా రాజకీయాల మొత్తం కూడా తన చేతుల్లో, తన కుటుంబం చేతుల్లోనే ఉండాలి అనేటువంటి ఒక ఏదైతే గనక నియంతృత్వ నియంత పోకడనమాట అయింది. ఆయన ఆలోచనలన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. ఈ క్రమంలోనే అక్కడ ఏదైతే తాను ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీలో రాజకీయం అంతా కూడా, రాజకీయం అంటే చిత్తూరు ప్రాంత రాజకీయం అంతా కూడా తన చేతుల్లో ఉండాలి, అంటే అక్కడ ఆధిపత్యం తనదే ఉండాలి అనేటువంటి ఒక అహంకార పూరితమైనటువంటి ధోరణిని అవలంబిస్తూ ఉంటాడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ క్రమంలోనే పూర్తిగా కూడా అక్కడ ఏ పార్టీలో ఆయన కొనసాగుతున్నా ఆయన చెప్పినటువంటి మనుషులకే అక్కడ టికెట్లు ఇవ్వాలి అనేటువంటి ఒక పోకడ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మనం చూసుకున్నట్లయితే అటు డిప్యూటీ సీఎంగా మొన్నటి వరకు పనిచేసినటువంటి నారాయణ స్వామి కావచ్చు, అలాగే రాజంపేట కావచ్చు, ఇంకొక నియోజకవర్గం ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు, అలాగే ఆయన కుమారుడు, ఆయన కుమారుడేమో రాజంపేట ఎంపీగా చేస్తూ ఉంటాడు, ఈయన పుంగనూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ఈ రకంగా మొత్తం అంతా కూడా చిత్తూరు ప్రాంతం అంతా కూడా తన కుటుంబం చేతుల్లోనే ఉండాలి, తన కుటుంబ కబంధ హస్తాల్లోనే ఉండాలి రాజకీయం అంతా కూడా, అంటే రాజకీయ ఆధిపత్యం మొత్తం అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఈ రకంగా చేస్తూ మొత్తం మిగతా నియోజకవర్గాల్లో కూడా మొత్తం తన అనుచరులనే పెట్టుకుని రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా డిప్యూటీ సీఎంగా చేసినటువంటి నారాయణ స్వామి కూడా. వాస్తవానికి నారాయణ స్వామి అయితే ఒక మంచి నాయకుడు అయ్యి ఉండొచ్చు, రాజకీయంగా కూడా తను స్వతహాగా ఎదుగుండొచ్చు, కానీ ఆయన్ని ఒక దళితుడైనటువంటి వ్యక్తిని కూడా ఏ విధంగా ఈయన ఆధిపత్యం ముందు అణిచివేస్తూ ఉంటాడు అనేటువంటిది అనేక సందర్భాల్లో బహిర్గతమైంది. కారణం ఏమిటి అంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా నారాయణ స్వామి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గరికి వెళ్తే కాళ్ళకి చెప్పులు లేకుండా వెళ్ళాలి, అలాగే ఆయన దగ్గర చేతులు కట్టుకుని నించాలి. అలాగే చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా ఆయన నియోజకవర్గంలో అయినా కూడా డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన స్థాయి పెద్దది కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేవలం మంత్రి, సాధారణ మంత్రి మాత్రమే. కానీ ఏదైతే కనుక నారాయణ స్వామి ఉన్నాడో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఏదైనా కార్యక్రమాలకు హాజరైనా కూడా అక్కడ కూడా ఆధిపత్యం ఈయనదే ఉంటుంది తప్పితే నారాయణ స్వామి కేవలం కీలుబొమ్మగా, ఒక డమ్మీగా మాత్రమే అక్కడ ఉండిపోతాడు. కారణం ఏమిటి అంటే ఈయన ఏదైతే అక్కడ ఆధిపత్యం చిత్తూరు జిల్లా మొత్తం అంతా కూడా తన గుప్పిట్లో పెట్టుకోవాలి అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించేటువంటి తీరు. ఇదే క్రమంలోనే రోజా ఉదంతాన్ని కూడా మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తొలి క్యాబినెట్లోనే రోజా కూడా బెర్త్ లభిస్తుంది అని చెప్పేసి అని అంతా అనుకున్నారు, అంతా భావించారు. రోజా అయితే గంపడి ఆశలు పెట్టుకుంది. కానీ ఆ మొదటి క్యాబినెట్లో స్థానం దక్కనీయకుండా చేసింది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేటువంటి ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే పెద్ద ఎత్తున జరిగినటువంటి పరిస్థితులు చూసాం. ఇక ఆ తర్వాత కూడా రెండోసారి ఏదైతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగిందో అప్పుడు రోజాకి మంత్రి పదవి ఇచ్చినటువంటి క్రమంలో కూడా ఆవిడ వచ్చి ఏ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాళ్లకు దండం పెట్టి నా వల్ల పొరపాటు అయ్యి ఉంటే క్షమించండి, ఇక్కడి నుంచి కలిసి వెళ్దాం అని అంటే అక్కడ ఏదైతే నగిరి నియోజకవర్గంలో రోజాకి టికెట్ ఇవ్వడం అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇష్టం లేదు. కారణం ఏమిటంటే అక్కడ కూడా మొత్తం తన అనుచరులనే పెట్టుకున్నాడు. తన అనుచరులకి టికెట్ ఇప్పిద్దాం అనుకుంటే రోజా వచ్చింది, రోజాకి టికెట్ ఇచ్చారు. దీంతో అప్పటి నుంచి కూడా రోజాని ఎలాగైనా కూడా అణిచివేయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగా ఆమెకి మంత్రి పదవి వస్తుంటే ఆ మంత్రి పదవి కూడా రానికుండా చేసినటువంటి పరిస్థితి. అయితే రెండోసారి జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినడు కాబట్టి ఆయనదొక నిరంకుశ తత్వము, ఆయనదొక నియంత పోకడలు, ఆయన ఆలోచనలన్నీ కూడా వేరుగా ఉంటాయి కాబట్టి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో అప్పుడైతే మంత్రి రోజాకి మళ్ళీ అప్పుడైతే రోజాకి మంత్రి పదవిని ఇచ్చారు. ఈ అంశం ఇలా ఉంటే అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత పార్టీలో కూడా ఏ విధంగా అణిచివేత ధోరణి, ఏ విధంగా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు అనడానికి ఈ ఉదంతాలు ఉదాహరణగా ఉంటే, ఇక ప్రతిపక్షాల మీద అసలు ప్రతిపక్షాలు అనేటువంటి వాళ్ళు ఆయన ముందు నోరెత్తకూడదు, మొత్తం చిత్తూరు జిల్లా రాజకీయం అంతా కూడా తను కనసన్నల్లోనే ఉండాలి, అక్కడ ఆధిపత్యం అంతా కూడా తనది తన కుటుంబాందే ఉండాలి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కనీసం గొంతెత్తితే కూడా వాళ్ళ మీద తన అనుచరులు, తన దగ్గర ఉండేటువంటి గూండాలు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి విచ్చలవిడిగా దాడులు చేయించడం మనం ఎన్నికల సమయంలో కూడా చూసాం కదా, ఏ విధంగా అక్కడ రామచంద్ర యాదవ్ మీద దాడి చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు వాళ్ళేదో పసుపు చొక్కా వేసుకుని జెండాలు పెట్టుకుని పుంగనూరు మీదుగా వెళ్తా అక్కడ టీ తాగుదామని రోడ్డు పక్కన ఆగితే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు ఏ విధంగా వచ్చి వాళ్ళని దూషిస్తూ వాళ్ళని పైన దాడికి ప్రయత్నిస్తూ ఆ చొక్కాలు విప్పేయించి ఆ జెండాలు తీసి విసిరి పారేసి, ఇదంతా కూడా ఏమిటి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదైతే పుంగనూరు పుడింగి అని పిలిపించుకుంటా ఉంటాడో ఈయన అక్కడ చేసేటువంటి రౌడీయిజాలు, దాష్టికాలు ఈ రకంగా ఉంటాయి. అలాగే ఆయన దగ్గర ఉండేటువంటి అనుచరులు కూడా పక్కా గోండాల్లాగానే వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక గుణపాఠం అయితే కనుక పుంగనూరు ప్రజలు కూడా చెప్పారు. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్లగా సొంత నియోజకవర్గంలో కూడా ఏ విధంగా అక్కడ ప్రజల్ని బాధ పెడుతూ వచ్చారు, ఆ ప్రజల్ని వేధిస్తూ వచ్చాడు. దీంతో విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఆయన్ని ఓడిద్దామని చూస్తే ఇక ముక్కుతూ మూలుగుతూ ఏదైతే తనకున్నటువంటి అంగబలాన్ని, అర్ధబలాన్ని, అన్ని ధనబలాన్ని అన్నీ ఉపయోగించి ముక్కుతూ మూలుగుతూ ఒక ఐదు వేల ఆరు వేల ఓట్లతోటైతే విజయం సాధించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్నికల ఫలితాలు వెలువడి కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాకముందే ఒక భారీ షాక్ అయితే తగిలిందని చెప్పుకోవాలి. అది కూడా ఏమిటి అంటే సొంత పార్టీలో ఇంతకాలం ఆయన వెంట నడిచినటువంటి నాయకులు, ముఖ్యంగా పుంగనూరు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి హలీం బాషాతో పాటుగా పదకొండు మంది కౌన్సిలర్లు మొత్తం అందరూ కూడా ఈ రోజున రాజీనామా చేసి తెలుగుదేశం ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరబోతున్నట్లుగా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గుడ్ బై చెప్పేస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. ఈ పరిణామం అనేటువంటిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక ఊహించని షాక్గానే మిగలబోతా ఉంది అనేటువంటిది కూడా స్పష్టం చేస్తూ ఉంది. అంతేకాకుండా వాళ్ళు ఏదైతే రాజీనామా ప్రకటన చేస్తూ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డికి ఏమి తీసిపోడు, ఏ విధంగా నిరంకుశంగా వ్యవహరిస్తాడు, ఎలాంటి నియంతృత్వ పోకడలు పోతా ఉంటాడు, ఏ విధంగా ఆధిపత్య పోరును చూపిస్తూ ఉంటాడు అనేటువంటిది ఈ రోజున మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి హలీం బాషా చేసినటువంటి వ్యాఖ్యలతో అర్థమవుతా ఉంది. ప్రధానంగా ఆయన చేసినటువంటి ఆ విమర్శలు కూడా ఏమిటి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా అక్కడ పదవి ఉంటుంది తప్పితే అధికారం ఉండదు. కనీసం నియోజకవర్గంలో లేదా మున్సిపాలిటీలో ఏవైనా పనులు చేసుకుందామంటే ఆ పనులు చేసుకునేటువంటి అధికారం కూడా ఉండదు. ఇక ఆ లెక్కన మేము పార్టీలో ఉండి ప్రయోజనం ఏమిటి, మాకు పదవులు వచ్చి కూడా లాభం ఏమిటి అంటూ ఈ రోజున అలాంటి ఒక పార్టీలో కొనసాగడం కానీ, అలాంటి ఒక నాయకుడి నేతృత్వంలో మేము ప్రజా ప్రతినిధులుగా ఉండడం కూడా మాకే సిగ్గుచేటుగా ఉంది. కాబట్టి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా ఇంతకాలం ఆయన వెంట ఆయన్ని నమ్ముకుని ఆయన వెంట నడిస్తే ఈ ఐదేళ్ల కాలం పాటే మాకు చూపించాడు కదా, ఏ విధంగా వేధిస్తారు, ఏ విధంగా కనీసం అధికారం ఉన్నా కూడా అది ఎందుకు పనికిరాని అధికారం, పదవి ఉంటుంది కానీ అధికారం ఉండదు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఈ పార్టీలో కొనసాగినా కూడా ప్రజలు మమ్మల్ని విశ్వసించి ఎందుకు ఓట్లేశారో మరి ఆ వేసిన ఓట్లకి ఎక్కడా కూడా ఒక్క అంటే ఒక్కటి ప్రయోజనం మేము కలగజేయలేనప్పుడు అలాంటి పార్టీల్లో కొనసాగి కూడా వృధా అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజున ఏదైతే పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం, అది తన ఇలాకా అని చెప్పుకుంటాడు. కానీ అదే ఇలాకాలో ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక భారీ షాక్గా అయితే మాత్రం ఈ రోజున ఎవరైతే అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి హలీం బాషా, అలాగే ఆయనతో పాటుగా పదకొండు మంది కౌన్సిలర్లు ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా ప్రకటన చేశారో ఈ ప్రకటన అయితే మాత్రం ఈ రకమైనటువంటి ఒక ఊహించని షాక్గా అయితే పరిణమిస్తూ ఉంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయం కూడా ముగియబోతా ఉంది, భూస్థాపితం కాబోతా ఉంది అన్నటువంటి ఒక వాదన కూడా ఈ జరిగినటువంటి పరిణామంతో తెరపైకి వస్తూ ఉంది. ముఖ్యంగా ఇలాంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదే కాదు, ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అనేకం ఉండబోతా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.